అంకుల్ ఒకసారి
ఏమ్మా?
కొత్తగూడెం ఎంత దూరం మీ నుంచి?
ఐదు కిలోమీటర్లు, ఐదు ఆరు కిలోమీటర్లు
ఐదు ఉంటుందా? అవునా? రూట్ ఎట్లా వెళ్ళాలి? రూట్ ఎట్లా వెళ్ళాలి?
రోడ్డు ఇట్లే చక్కగా వెళ్ళాలి. లెఫ్ట్ తీసు రైట్ తీసుకోవాలి, మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి.
అవునా? వస్తారా మీరేమన్నా అటు?
లేదు, ఫ్రెండ్ వస్తాను బైక్ మీద, బైక్లో వెళ్తాను.
నేను అట్టే వెళ్తున్నా, రండి దింపుతా.
లేదు మేడం, లేదు మేడం, ఫ్రెండ్ వస్తాను.
పర్లేదులే రండి, డబ్బులు ఏం వద్దులే.
లేదు లేదు, ఫ్రెండ్ మళ్ళీ వెయిట్ చేస్తాను.
మళ్ళీ నేను అట్టే వెళ్తున్నా, అడ్రస్ తెలుస్తలేదు, రండి. బస్సులు ఉండవేమో కదా ఇక్కడ ఎక్కువ.
బస్సులు తక్కువ అమ్మా అక్కడ.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నా పేరు మహేష్.
నా పేరు ముఖేష్. నేను ఒకే సంవత్సరం గుట్కా నమిలాను.
ఏం చేస్తుంటారు?
నేను జాబ్ చేస్తుంటా ఇక్కడ.
జాబ్ చేస్తారు. సీట్ బెల్ట్ పెట్టుకోరా?
సీట్.
నేను కూడా ఈడ ఒక ఫ్యాక్టరీలో జాబ్ చేస్తుంటా.
ఆ,
రిసెప్షన్లో పైసలు చూసుకుంటా పైసలు చూసుకుంటా.
ఉమ్, ఆహా,
అది కెమికల్ ఫ్యాక్టరీ.
ఉమ్, ఆ,
కెమికల్ ఫ్యాక్టరీ డబ్బులు రిసెప్షన్ ఉంటుంది కదా, తెలుసు కదా డబ్బులు.
అవును తెలుసు.
ఒక రెండు సంవత్సరాల నుంచి అందులోనే చేస్తున్నా.
ఆ,
టైంకి వెళ్ళి టైంకి వస్తా, మంచిగా చేస్తా జాబ్, మంచిగా చేస్తా జాబ్.
ఆ,
అయితే మా సార్ ఏం చేసిండంటే మొన్న డబ్బులు పోయినాయంట ఆఫీస్లో, రెండు లక్షలేమో పోయినాయంట రెండు లక్షలేమో పోయినాయంట.
ఆ, ఆ,
పోతే ఇంకా నా మీద వేస్తారు, నేను తీసుకున్నానేమో అని.
ఉమ్,
పెద్ద లొల్లి అయిందాడ పెద్ద లొల్లి అయిందాడ.
ఆహా,
పెద్ద గొడవలు గొడవలు అయితే నా మీదకి లేచిన ఆయన, నువ్వే చేసినావు, పోలీసు వాళ్ళకి పట్టిస్తా, అది చేస్తా ఇది చేస్తా అని గొడవ గొడవ చేసిండు.
ఆ,
ఇంకా ఆఫీస్కి వద్దని చెప్పి డ్యూటీ.
ఉమ్, ఆ,
నేను కూడా గొడవ చేసుకున్నా, నేను తీసుకోలేదు పైసలు. నేను కూడా పెద్ద గొడవ చేసిన.
ఆ, ఆ.
జాబ్లోకి వెళ్ళి తీసేస్తా అంటే ఎట్లా తీసేస్తారని అడిగిన, నేను తీసుకుంది ఎట్లా తీసేస్తారని.
అవు కదా, అవు కదా, ఇది.
మంచి డ్యూటీ చేసేటోళ్ళని అంటారు, మళ్ళీ చేయని వాళ్ళని పెట్టుకుంటారు.
అవునవును
మీరు కూడా డ్యూటీ చేస్తారు కదా, మంచి చేస్తారా?
అవును.
మంచి చేస్తారా?
నేను కూడా మంచిగా చేస్తాను.
మరి మంచి చేస్తే చేయాలంటే ఎట్లుంటుంది?
ఆ,
నాకు కోపం వచ్చింది, మీ ఆఫీస్ లేకుండా చేస్తా నేను అనేసి భయపెట్టించిన వాళ్ళకి భయపెట్టించిన వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్,
భయపెట్టించి ఇంక వచ్చేసిన. ఇంకా ఆఫీస్ పోతలేను, రెండు నెలలు కానీ వస్తుంది.
మరి
ఇంకా జాబ్ లేదు నాకు బయట, ఈడ ఖాళీగానే ఉంటున్నా నేను.
ఆహా.
ఇంకేం చేయాలో అర్థం అవుతలే నాకు. ఏం చేయాలో చెప్పండి. ఆఫీస్ లేకుండా చేయాలని చెప్పిన ఏం చేయాలి?
ఏం చేయాలంటే ఏం చేయాలంటే ఏదో ఒకటి చేయాలా, రిక్వెస్ట్ చేసి మళ్ళీ జాబ్
వినిపిస్తలే సౌండ్, వినిపిస్తలే సౌండ్.
రిక్వెస్ట్ ఏదైనా చేసి జాబు ఏదో అడగాలి, లేకుంటే ఇంకా
నన్ను దొంగతనం చేసిన అంటున్నారు కదా నన్ను.
అట్లా
దొంగతనం నేనే చేసిన అంటున్నారు. మరి నాకు ఎట్లుంటుంది?
అయితే గొడవ పెట్టుకోవాల్సి.
గొడవ పెట్టుకొని వచ్చేసిన. ఇప్పుడు ఆఫీస్ని ఏదో ఒకటి చేయాలని మైండ్లో పడ్డది నాకు.
ఆహా. ఉమ్.
నేను ఏం చేసిన అప్పటి నుంచి మాకు కొంచెం నక్సలైట్లు తెలుసు మా ఫ్యామిలీలో, మా ఫ్యామిలీలో తెలుసా నక్సలైట్లు అంటే?
ఆ, ఆ, ఆ. నక్సలైట్ అంటే నైన్
ఆ అన్నలు అన్నలు అంటారు కదా, ఆ అన్నలు అన్నలు అంటారు కదా,
ఆ, వాళ్ళ ఆ, వాళ్ళ
చూసారా సార్ డబుల్ యాక్షన్?
గన్ను పట్టుకుని తిరుగుతారు.
బాంబులు గన్నులు ఉంటాయి వాళ్ళతోటి.
ఆ,
వాళ్ళతోటి ఏం చేసినాము, బాంబులు తీసుకున్నాం, బాంబులు తీసుకున్నాం
ఏదో తేడాగా ఉందేంటి?
ఉమ్, బాంబు.
నేను మా అన్న కలిసి. ఎందుకంటే ఫ్యాక్టరీలో పెట్టి ఫ్యాక్టరీని లేపేయాలని.
ఆ, ఆ,
ఇక నన్ను అంత మాటలు అన్నాక నేను ఊరుకోను. ఇంకా బాంబులు తీసుకొని వచ్చిన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంక పెట్టేసేయాలి అందులో బాంబులు.
ఉమ్,
అదే ఎట్లా పెట్టాలా అని ఆలోచిస్తున్నాను.
ఉమ్.
ఎట్లా పెడితే బాగుంటుంది, ఎట్లా పెడితే బాగుంటుంది చెప్పండి మీరే.
బాంబు బా
ఎట్లా పెడితే బాగుంటుంది చెప్పండి. బాంబు
బాంబు
కింద పెట్టాలా, కింద పెట్టాలా, పై బిల్డింగ్ పైకి ఎక్కి పెట్టాలా?
నాకేం తెలియదు, నాకేం తెలియదు,
సార్ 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 ఏంటి సార్ అది?
నాకేం తెలియదు.
తెలీదా? చెప్పండి. ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది. ఇప్పుడు మీ కూతురు లాంటి దాన్నే కదా నేను.
కరెక్టే కానీ బాంబు అంటే నాకు ఏం తెలియదు దాని గురించి. బాంబు అంటే ఎట్లుంటుందో కూడా చూడలేదు.
కింద పెడితే పేలుతుందా, బాంబు బిల్డింగ్ మీద పెడితే పేలుతుందా?
ఏ కింద
మొత్తం ఫ్యాక్టరీ అంతా బ్లాస్ట్ అయిపోవాలి, బ్లాస్ట్ అయిపోవాలి.
కింద మీద లోపల పెట్టాలి, ఫ్యాక్టరీ లోపల.
లోపల పెడితే బాగుంటుందా?
ఉం.
కరెక్ట్. మా సార్ రూమ్లో పెట్టాలా, సార్ రూమ్లో పెట్టాలా?
ఇంకా ఆఫీస్ రూమ్ ఉంటుంది కదా, అక్కడ పెడితే పేలుతుంది, అక్కడ పెడితే పేలుతుంది.
మొత్తం పేలుతుంది ఆడ పెడితే.
ఆ, మొత్తం పేలుతుంది.
కరెక్ట్ చైర్ కింద పెట్టాలా, ఎడ పెట్టాలి?
పెట్టాలంటే నాకు ఐడియా లేదు.
గట్టి చెప్పండి.
నాకు ఐడియా లేదు. నాకు ఐడియా లేదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బాంబు ఎక్కడ పెట్టినా వెళ్తాయి కదా, అందరు పోతారు. మీ సా మొత్తం పోవాలంటే మొత్తం
నాకు ఫ్యాక్టరీ మొత్తం కళ్ళ కల్లోలం అవ్వాలి, బాంబు పెట్టాలి, నేను ఎడ పెట్టాలి ఇప్పుడు?
మొత్తం పోవాలంటే ఫ్యాక్టరీలో పెట్టాలి.
ఫ్యాక్టరీలో పెట్టాలి కదా.
ఆ,
అయితే ఈ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది ఫ్యాక్టరీ.
ఉమ్,
ఆడ పోతే నన్ను గుర్తుపడతారు, అంటే సీసీ కెమెరాలు ఉంటే నన్ను గుర్తుపడతారు.
ఆ, ఆ.
నువ్వు వెళ్ళి పెట్టిరా నేను, సరే సరే
అమ్మ వే అమ్మ వే నేను పెట్టండి. నేను లే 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 నేను పెట్టలేను.
నువ్వే పెట్టాలి, అందుకే ఎక్కించుకున్నా నేను. నేను నిన్ను ఎక్కించుకుంది అందుకే ఎక్కించుకున్నా.
నా వల్ల కాదు, నా వల్ల కాదు. నాకు బాంబు అంటే బాంబు అంటే భయం. నాకు బాంబు అంటే భయం.
బాంబు అంటే భయం కాదు, నిన్ను అందుకే ఎక్కించుకున్నా నేను.
అబ్బా, అమ్మో, అమ్మో, అమ్మో. ఆ, లేదు, నేను పెట్టలేను.
ఎట్లన్నా పోయి పెట్టేసి వద్దాం ఇద్దరు వద్దాం ఇద్దరు.
ఆహా, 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 ఆహా.
నేను వస్తా ఆడి వరకు, లోపలికి వెళ్ళి పెట్టి రావాలి మీరు.
లేదు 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 లేదు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
లేదు మీరు పెట్టి రావాలి ఇప్పుడు ఎట్లన్నా.
లేదు లేదమ్మా, నేను పెట్టలేను. లేదు లేదమ్మా, నేను పెట్టలేను. ఆహా, లేదు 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 లేదు, నేను పెట్టలేను.
నేను అందుకే ఎక్కించుకున్నా మిమ్మల్ని, మిమ్మల్ని అందుకే ఎక్కించుకుంది నేను.
ఆహా, ఆహా, లేదు.
ఇక కొంచెం దూరమే ఉంది బాంబ, బ్యాగ్ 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 ఉంది, సారీ
అమ్మ అమ్మ, బాంబు అంటే నాకు తెలియదు, బాంబు అంటే నాకు తెలియదమ్మా. అది మళ్ళీ ఆపు ఆపు, బ- బండి ఆపాలి.
నేను చెప్తా ఎట్లా పెట్టాలో చెప్తా.
ఆహా, బండి ఆపాలి, బండి ఆపాలి, బండి ఆపాలి.
బ్యాగ్లో బాంబు ఉంది, తీసుకెళ్ళి పెట్టేసుకోవాలి.
అమ్మ, నేను పెట్టను, నేను పెట్టను.
ఇందులో ఉంది, జస్ట్ ఇట్లా వేసుకొని వెళ్ళండి,
ఆహా, ఆహా, నా నాకు తెలియదు, తెలియదు, తెలియదు. టచ్ టచ్ కూడా చే- ఆహా, వద్దు, నేను దిగిపోతాను, దిగిపోతాను.
ఏం లేదు ఇందులో. నేను చెప్పేది వినండి, ఇది వేసుకొని మెల్లగా పోండి ఆఫీస్లోకి.
ఆహా, ఆహా.
నేను చెప్తా ఎట్లా పోవాలో.
లేదు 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 లేదమ్మా, లేదు లేదు, నాకు తెలియదమ్మా అది.
మా సార్ రూమ్ ఏడుందో నేను చెప్తా, మా సార్ రూమ్ ఏడుందో నేను చెప్తా.
ఆహా, నాకు భయం, బాంబు పెట్టాలి. అబ్బా భయం. నేను నేను సీట్ బెల్ట్ తీసుకుంటాను, నేను పోతున్నా. అమ్మా, ఆపమ్మా, బండి ఆపు, ఆపు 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 ఆపు.
రాదు అది మీకు రాదు, కానీ ఇగో ఇట్లనే తీసుకో, పట్టుకో.
లే లే, పట్టుకోను.
ఆగు, మీరు అటు చేసి ఈయనే వెళ్తుంది అది.
లే లే లే, అబ్బా వద్దు వద్దు వద్దు, అబ్బా వద్దు వద్దు వద్దు, నేను భయం.
అరే ఆగండి, ఇట్లా పట్టుకోండి పెట్టుకోండి, నేను చెప్తా.
ఆహా, ఆహా, లేదు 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 లేదు, ఊహు, లేదమ్మా, లేదు లేదు, అబ్బా వద్దు, ఊ, నేను పెట్టేస్తాను, నేను పెట్టేస్తాను.
ఆగు, మీరు కదిలిస్తే పేలుతుంది అది, కదిలి కదిలిస్తే పేలుతుంది అది.
వద్దు, ఉ, వద్దు, నేను దిగిపోతా, దిగిపోతా, ఆపమ్మా, ఆపు.
నేను చెప్పింది చెయ్యండి, నేను చెప్పింది చేయండి.
లేదమ్మా, లేదు, ఆహా, లేదు లేదు లేదమ్మా, నాకు భయం.
ఆగండి, పోదాం పాండి. బామ్
ఆ బాంబు అంటేనే నా- నేను ఎట్లా ఉండేది కూడా తెలియదు.
మీరు పెట్టి రావాలి ఇప్పుడు, ఎట్లయినా ఆడ పెట్టి రావాలి.
ఆహా, మళ్ళీ నా మీద వాళ్ళు ఇది చేస్తారు, పోలీసులు కంప్లైంట్ చేసి ఎవరైనా చూస్తే కెమెరాలు ఉంటాయి కదా.
లేదు లేదు పెట్టి రావాలి మీరు, లేకపోతే నేను అనవసరంగా సూదేసి మరి పంపిస్తాను.
లే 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 అమ్మా వద్దు వద్దు, ఆపమ్మా, ఆపు, వద్దు, ఆపమ్మా, ఆపు, ఆపు, లేదు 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 అమ్మ, ఆపాలి ఆపాలి.
నేను చెప్తున్నా, సూదేస్తా నేను ఇప్పుడు. మీరు కొట్టేస్తారా పెట్టరారా?
పెట్టరా, నేను పెట్టరా. ఆహా, లేదు లేదు లేదు, ఆపాలి ఆపాలి, మీరు ఆపాలి.
సూదేస్తా అనవసరంగా, మొత్తం మత్తు ఇంజక్షన్ ఉంది ఇందులో. రాదది తీయనికే, నేను లాకేసిన, నేను రాదది.
లేకుంటే నేను దిగేసి నేను దిగేసి పంపిస్తా. ఏమైనా మంచిని పంపిస్తా, మంచిని పంపిస్తా, మంచిని పంపిస్తా.
ఓ నాయనా.
ఏంది ఇది?
మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఈడ ఏడుంటారు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంచెం ముందు పోతే ఉంటారు. నేను నేను తిప్పి పంపిస్తాను.
ఏడుంటారు చెప్పు.
ముందర ఉంటారు కొంచెం, అక్కడ బస్ స్టాప్ అక్కడ కొద్దిగా మా వాళ్ళు ఎవరైనా ఉంటారు, నేను చెప్పి పంపిస్తాను.
బస్ స్టాప్లో ఉంటారా? ఏమని చెప్తారు?
అదే ఇట్లా ఆమెకు అడ్రస్ తెలియదంట, కొంచెం చెప్పండి అని చెప్తా.
సార్ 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 ఏంటి సార్ అది?
అదే ఇట్లా ఆమెకు అడ్రస్ తెలియదంట, కొంచెం చెప్పండి అని చెప్తా.
మరి అట్లా చెప్తే వాళ్ళకి అన్యాయం చేసినట్టే కదా నువ్వు.
ఏమన్నా ఏం చేస్తా, అడ్రస్ చెప్పమని చెప్తున్నాను అంతే.
మరి బాంబు ఎవరు పెట్టేస్తారు?
బాంబు బాంబు ఇంకా నాకు తెలియదు, నాకు తెలియదు.
నాకు నువ్వే పెట్టి రావాలి.
ఆహా లేదు లేదమ్మా, నీకు చెప్తాను.
మరి పంపిస్తా మనిషిని?
పంపిస్తా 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 నేను పంపిస్తా.
మాటి ప్రామిస్ చేయి పంపిస్తా. ప్రామిస్ చేయి పంపిస్తాని. ప్రామిస్ ప్రామిస్ చేయి పంపిస్తా.
నా మీద నమ్మకం లేదమ్మా నీకు, నా మీద నమ్మకం లేదమ్మా నీకు.
ప్రామిస్ చేయి పంపిస్తా. నాకు నువ్వేం తెలుసు?
తెలుసు నా లేదు, నా మీద నమ్మకం ఉంది కదా నీకు.
లేదు లేదు, నాకు నాకు ఇప్పుడు ప్రామిస్ చేయి, నేను పంపిస్తా.
లేదు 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 నేను బండి ఆపు, బండి ఆపు, బండి ఆపు.
ప్రామిస్ చేస్తేనే నేను తీసుకు. లేదు ప్రామిస్ చేయమని పాము.
ఆహా నేను ప్రామిస్ ఎందుకు చేస్తున్నా? నేను మంచిని పంపిస్తాను, నా మీద నమ్మకం ఉంది కదా.
నాకు ఎవరు ఏం వద్దు, నిన్నే తీసుకోవతున్నాను.
ఆహా నా లేదు లేదు ఆపాలి, నా లేదు లేదు ఆపాలి, ఆపాలి,
నువ్వు నువ్వు ఆగాగు ఇప్పుడు. లేదు నేను అస్సలు వదలను.
దండం పెడతా.
నువ్వు ప్రామిస్ చేయి మరి ఎవరన్నా పంపిస్తాను.
ప్రామిస్ ఎందుకమ్మా, ప్రామిస్ ప్రామిస్ ఎందుకమ్మా, ప్రామిస్ నా మీద నమ్మకం ఉంది కదా నీకు.
సరే ఏం వద్దులే, నువ్వే నిన్నే తీసుకోపోతావు. ఫ్యాక్టరీ డైరెక్ట్ తీసుకొని ఫ్యాక్టరీ కాడ ఆపుతా, బా బ్యాగ్ తీసుకొని నువ్వు లోపలికి.
ఆహా లేదు నేను ఆప
నేను ఇప్పుడు ఎట్లయినా మిమ్మల్ని అటు తీసుకొని వదిలేస్తా, లోపల బ్యాగ్ పెట్టి రావాలి.
లేదు
బ్యాగ్ పెట్టి రావాలంతే.
లేదు లేదు వస్తూ
ఫోన్ ఇక్కడ, ఫోన్ ఇక్కడ ఫోన్ ఎందుకు?
ఉండు ఉండమ్మా, ఉండు ఉండమ్మా, ఉండు ఉండమ్మా, ఉండు ఉండమ్మా, ఉండు ఉండు
ఫోన్ ఇక్కడ, ఫోన్ ఎందుకు? ఫోన్ ఎవరికైనా చేస్తే మంచిగా ఉండదు చెప్తున్నా. ఫోన్ ఇక్కడ ఇవ్వండి.
ఉండమ్మా ఉండమ్మా ఒక్క నిమిషం
ఫోన్ ఎవరికైనా చేద్దాం అనుకున్నాను.
ఉండమ్మా. నేను ఫోన్ కాదు, నేను ఏదో ఫోన్ వచ్చి చూస్తా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం
లేదు నాకు ఇప్పుడు డైరెక్ట్ ఫ్యాక్టరీ కాడ ఆపితే బ్యాగ్ పెట్టిరండి లోపల.
ఉండమ్మా.
ఎవరికైనా చేసిరా ఫోను?
లేదు చేయలే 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 ఫోన్ ఫోన్
ఫ్యాక్టరీ వచ్చింది నేను ముందల్ని, ఫ్యాక్టరీ వచ్చింది నేను ముందల్ని పోయి పెట్టిరండి సరేనా?
నువ్వా? నేను పెట్టలే అమ్మా, అమ్మ సారీ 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 మంచి పంపిస్తానన్నా కదా, ఒక నిమిషం ఆపాలి ఆపాలి ఆపాలమ్మా.
పెట్టి రావాలి మీరు ఎట్లయినా, రావాలి మీరు ఎట్లయినా పెట్టి రావాలి. లేదు లేదు మీరే పెట్టి రావాలి.
లేదు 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 నా వల్ల లేదు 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 నా వల్ల అమ్మా నాకు నాకు తెలియదు.
ఆహా పెట్టి పెట్టి రావాలి, పెట్టి పెట్టి రావాలి మీరే.
బాంబు అంటే నేను మళ్ళీ తీసుకుపోతే నా చేతిలోకి వెళ్తే నా చేతిలోకి వెళ్తే
పోయినోడు ఇక రాడు, ఎవడికెవడు తోడు.
అప్పుడు మళ్ళా నేనేమన్నా కావాలనా?
మరి ఎక్కుతావా ఇంకోసారి ఎవరిదైనా ఎక్కుతావా?
వద్దు వద్దు. ఆ, ఎక్కను ఎక్కను ఆ, ఎక్కను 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 సార్ ఎక్కను సార్.
ఎక్కుతావా? మరి ఎందుకు ఎక్కినావు ఇప్పుడు చెప్తే?
ఏది మీరు అడ్రస్ చెప్పమంటే నేను ఎక్కిన.
ఇప్పుడు ఎందుకు ఎక్కినావు? మరి ఎందుకు ఎక్కినావు చెప్పు.
ఆ, అడ్రస్ ఏదో అడిగితే ఆ అడ్రస్ చెప్పమంటే ఎక్కిన.
ఎక్కొద్దు ఇంకోసారి మరి.
ఉమ్, ఎక్కను ఎక్కను.
ఇదంతా ఉట్టిదే, భయపడకండి.
ఆ, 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 ఆ,
కెమెరా కనిపిస్తుందా? అంతా ఉట్టిదే ఇది. అంటే ఎవరు కార్లు ఎక్కొద్దని నేను వీడియోలు చేస్తుంటా.
ఆ,
ఇప్పుడు నిజంగానే మిమ్మల్ని ఎవరైనా ఎక్కించుకొని అంత పని చేస్తే, మిమ్మల్ని చంపి మీ కిడ్నీలు తీసుకుంటే ఏం చేస్తారు?
ఆ, అబ్బా. ఆ.
ఏం చేస్తారు చెప్పండి.
ఏం చేయలేం కదా, ఏం చేయలేం కదా.
మరి ఎక్కొద్దు ఇంకోసారి ఎవరు కార్లు.
ఒకరిని. సరే అమ్మా, సరే, ఇంక ఎక్కను సరే.
మా ఛానల్ హాయ్ చెప్పండి.
Hi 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 hi.
ఎక్కొద్దు ఇంకోసారి ఎవరు కార్లు, ఎక్కొద్దు ఇంకోసారి ఎవరు కార్లు.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఓకేనా?
Okay okay. అమ్మాయ అమ్మాయ అమ్మా అమ్మా.
నిజమే అనుకున్నారా? నిజమే అనుకున్నారా?
ఆ, ఆ, నిజమే అనుకున్నా.
డౌట్ రాలేదా నేను చెప్తుంటే?
ఆ,
నిజమే అనుకున్నారా మొత్తం?
నిజమే అనుకున్నా.
మరి ఎక్కువ ఇంకోసారి ఎవరి కార్లు, సరేనా?
ఆ, ఎక్కను. సరే.